హాయ్ అండి, నేను మీ తోట అంజలి. HONEY TUNES subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. thank you అండి అందరికి. యాక్షన్. ఎత్తుకో, లేతరా లేతరా, రోల్ ఎత్తుకో, రోల్ యాక్షన్. నా పోదు పాపా కట్.
నేను చెప్తా, బిడ్డ పోషమ్మ బోనాలు ఉన్నాయి.
ఈ 2 రోజులు పోషం బోనాలు ఉన్నాయి.
బుక్కడంత అన్నం తిన్నాక నేను పిల్లలను నిన్ను మంచి బస్ ఎక్కించి అవసరం అనుకుంటా.
దా అంజలి, Ready role. అన్న ఏమైందన్నా? ఓ అన్న ఏమైంది?
అన్నయ్య ఇంతకుముందు అట్లా చెదిరుతున్నామన్నా, చల్లగా ఉండాలి.
సరే సేరుదురా చల్లని సాయంకాలం. ఓ వెరీ గుడ్. మరి ఇదేంది? అయ్యో బ్యాగ్ ఎత్తుకుపోవాలి, బ్యాగ్ ఎత్తుకుపోవాలి.
నీ మొగుడు పిల్లలకు బట్టతో బాతతో ఉంది కానీ తీసుకున్న అప్పు కడదామని సోయలేకపోతే ఎట్లా అన్న? అయ్యో ఇయ్యలేదా అన్న నీకు?
ఏ ఏడిచి పడైందే?
నేను బొంబాయి భీవాన్ని పోయి నా రెక్కలు ముక్కలు చేసి ఇంట్లో నా పిల్లల్ని పంపిస్తే నీకు పైసలు లేదా?
లేదే.
అది ఆగు.
యాక్షన్.
ఓ మొద్దు
బొంబాయి పోయిన బొలుబొకలు దోమిన ఆడిచ్చిన పైస నీకు పంపిన పైస ఏమి చేస్తివే పిల్లవో సులోచన, ఎడదస్తివే పిల్ల నా సంపాదన.
పట్టు చీరలు, బొట్టు పిల్లలు పెట్టవే కథం.
ఇప్పుడు ఇగో ఇగో గిట్లుందా, ఇట్లుందా? ఫస్ట్ ఇగో 1 2 వచ్చిందా? ఎంట నీ చేతి ఇటు వచ్చి ఇగో చూడు, గిట్లుండాలి లెగ్ మంచిగా, కాలు ఇట్లుందా? ఇగో 1 2 3 4 ఓకేనా? అర్థమైందా? ఇడ ఇట్లా ఉండాలి, ఇట్లా గిట్ల డౌన్ కావాలి. ఈ కాలు ఇట్లా పెట్టు, మంచి వంక ఇట్లా మంచిగా ఇట్లా ఇట్లా లేపు, పాదం లేపు.
మన చాలు.
1 2 3 start go. First 1 2 3 4 ready. 1 2 3 start go ready. అట్లా గ్యాప్ ఉండాలి. ఇగో ఇక్కడ గ్యాప్ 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 ఆగాలి, స్టైల్ ఉండాలి మన పెట్టే బిట్. ఇప్పుడు 1 2 3 4 5 6 7 8 1 2 3 4 5 7 8.
రోల్ అది కొడితే కోడివి ఆడివి ఏ
ముద్దులయ్యా. లేదు వండేటట్లు లేదు మన్నదే సులోచన, గుండె చల్లు మన్నదే ఎదలోన.
ఆడు తిమిరి తండ్రు కోడి కోడి
ముద్దు ముచ్చటాడు నా ముద్దులయ్యా.
కొడు. ఏంది ఇది? నువ్వు ఇదే కదా? రైట్.
మళ్ళీ ఒకసారి ఇక్కడ మాత్రం బాగా గ్యాప్ ఉంది, వెంటనే వచ్చేసి
మెల్ల బండి తీసి వడబెడతాను. మీరు దిగండి పిల్లలు.
క్రాస్లో పెట్టు. అయ్యో ఏం కాదులే కానీ ఇక రైట్, ఇక చాలు. నేను చెప్పు, నాకు చెప్పు.
జై. ఇది 6 7 8
1 2 3 4 5 5 6 7 8.
4 ఇటు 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 5 7 అయినాక 1 2 3 1 2 3. అరే ఇట్లా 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 1 2 ఇట్లా పోని, చేతులు ఇట్లా పోని, పిరికిలు పట్టకు. అరే పిరికిలు పట్టకు రా, ఇట్లా వెళ్ళిపోని. ఇటు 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 1 2 3 1 2 3. పిరికిలు పట్టకు నాని. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా ఓపెన్ ఉండాలి. ఇట్లా ఇక్కడ పిరికిలు పట్టి ఇక్కడ ఇచ్చి పెట్టినట్టు ఉండాలి. ఫస్ట్ ఇగో ఇట్లున్నదా? ఫస్ట్ ఇగో 1 2 3 4 5 6 7 8 1 2 3 1 2 3 1 2 3 4. ఓకేనా?
తీరే మధ్యలో.
సూపర్.
రోలింగ్,
యాక్షన్ జై.
యాక్షన్.
అరే అట్లా కాదు, అందరితో పాటు వెళ్ళు.
కట్టిన బల్ల బాట వట్టిన రంగ దొంగలు దోసిరే సులోచన, మణిమిండలు గుంజిరే సభలోన.
క్లోజ్ చేసుకో, క్లోజ్ చేసుకో. ఆమె డాన్స్ చేసి క్లోజ్ చేసుకో.
అయిన పట్టాలేదు, అయిన పొట్టాలేదు, పిల్లల ముట్టాలేదు, నాకు పెట్టాలేదు, దొంగ కట్టుకపోతావా లోగిలయ్యా, సబల చుట్టుకపోతా.
Ready, rolling, action.
Hi అండి, నేను మీ Katrapaka Srinivas, actor and choreographer. Honey tunes subscribe చేయండి, లైక్ చేయండి, అందులో ఉన్న వీడియోస్ షేర్ చేసి HONEY TUNES మాత్రం మర్చిపోకండి.